మీకు తెలుసా, ఒకసారి రథయాత్ర సమయంలో జగన్నాథుడిపై లక్ష్మీదేవికి కోపం వచ్చింది. అమ్మకు ఎంత కోపం వచ్చిందంటే ఆలయ తలుపులు మూసివేసి జగన్నాథుడిని లోపలికి రానివ్వలేదు. జగన్నాథుడు బలరాముడు, సుభద్రలతో కలిసి రథయాత్రకు వెళ్తారు. కానీ లక్ష్మీదేవికి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతారు. అందుకే అమ్మవారు బాధపడతారు. లక్ష్మీదేవి వేచి చూస్తూ ఉంటారు. ఇక ఆగలేక ఐదవ రోజున బయటకి వస్తారు. ఆ రోజునే Hera Panchami అంటారు. అమ్మ గుండీచా ఆలయానికి వెళ్ళి ప్రభువును కలిసి ప్రశ్నించాలి అనుకుంటారు. కానీ ప్రభువు తరపున ఒక సేవకుడు అమ్మకు అజ్ఞానమాలను ఇస్తాడు. ఇది ప్రభువు జగన్నాథుడు త్వరలో తిరిగి వస్తాడని మాతకు భరోసా ఇస్తుంది అన్న ఉద్దేశంతో. వెళ్లే ముందు లక్ష్మీదేవి తన కోపాన్ని వ్యక్తం చేయడానికి భగవంతుని రథంలోని ఒక చిన్న భాగాన్ని పగలగొట్టమని తన సేవకులను ఆదేశిస్తుంది. కొన్ని రోజులు గడుస్తాయి. శ్రీ జగన్నాథుడు తిరిగి వస్తారు. కానీ లక్ష్మీదేవి ఇంకా కోపంగానే ఉంటారు. అమ్మ ఆలయం తలుపులు తీయరు. అమ్మ కోపం తగ్గించేందుకు స్వామి అమ్మకు రసగుల్లాలతో నిండిన ప్లేట్ అందిస్తారు. అవును, రసగుల్లాలే. ఇదే ఆయన క్షమాపణ చెప్పే విధానం. అమ్మ రసగుల్లాలు తీసుకుని ఆలయం తలుపులు తెరిచి జగన్నాథుడితో మళ్ళీ కలిసిపోతుంది. ఈ సందర్భాన్ని నీలాద్రి బిజే అంటారు. ఇది రథయాత్ర చివరి రోజు. బ్రహ్మాండానికే అధిపతి అయిన స్వామి కూడా క్షమించు అని చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే ప్రేమకు గౌరవం అవసరం. దేవతలే మనకు ఈ విషయాన్ని తాము చేసి చూపించారు. ప్రేమతో చేసే చిన్న ప్రయత్నం ఎంతటి మౌనాన్నైనా కరిగించగలదని మీరు నమ్మితే దీన్ని అందరితో పంచుకోండి. శ్రీ జగన్నాథుడికి జై, లక్ష్మీదేవికి జై.